ఫ్రెండ్స్, ఈ గోవుకి రెండు బుజ్జి దూడలు అయితే పుట్టాయి. చూడండి, రెండు కోడి దూడలే, ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ట్విన్స్ లెక్క ఉన్నాయి, కమల పిల్లల లెక్క వరుసగా వెళ్తున్నాయి గోవులు. హాయ్ బుడ్డి దూడ, ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇది రాజధాని ప్రాంతం, గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామం. చూడండి, అది మా యూనివర్సిటీ, అవన్నీ hostel blocks. For more videos like subscribe. గోవులు అంటే ఇష్టపడే వాళ్ళు ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రాజధాని ప్రాంతంలో రోడ్లు ఇలా విశాలంగా ఉంటాయి. ఇది ఒకవైపు మాత్రమే, అటు డివైడర్ ఉంది. డివైడర్ వైపు కూడా ఇటు ఇంత బ్రాడ్గా అయితే ఉంటాయి. ప్రజెంట్ క్రెయిన్ అనేది ఇక్కడ ముళ్ళ పొదల్ని తొలగిస్తుంది అనమాట.